అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. నేనండి మీ పి బాలాజీని. ఈరోజు మా జామ తోట మా జామ తోటలో అక్కడక్కడ మొక్కలు అయితే చాలా విపరీతంగా అయితే చచ్చిపోయినాయి కదండి. ప్రతి వేసవికి ఒక యాభై మొక్కలు అయితే చచ్చిపోయాయి. మళ్ళీ ఆ మన కొత్త గుడ్డికైతే మనం మొక్కలు తీసుకురావడానికి అయితే వెళ్తాం కదా, మరి ఇంకెందుకు అని చెప్పేసి చచ్చిన చచ్చిపోయిన మరకలు కూడాను మనమైతే ఇప్పుడు తవ్విస్తున్నాము. అగోండి ఇవన్నీ చచ్చిపోయిన మరకలు మనకి ఎందుకంటే వేస్ట్ కదండి. మరి నీళ్ళు కూడా దాని మీద వెళ్ళి వెళ్తుంది. ప్రతిదీ కూడా ఎరువులు వగైరా మనం ఏది వేసుకున్నా కానీ మనకి జాగా వేస్ట్ అయిపోద్ది. కాబట్టి మనం తవ్వించుకున్నాం అనుకోండి, అని మొక్కలు రీఫిల్ చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. మనకంటూ పంట కలిసి వస్తుంది కదా, ఆ ఉద్దేశంతో ఇగో ఇవన్నీ మళ్ళీ తవ్వించడం అయితే జరుగుతుంది. ఇంకో ఈరోజు వచ్చాము తవ్వడానికి. ఇగో ముందుగా మా పెంటి మామ, మామ బాబా హాయ్ చెప్పు.
హాయ్ అండి, బాగున్నారా మీరు?
ఇగోండి చాలా కష్టజీవి, బాగుంటారు అందరూ బాగుంటారు మా అయ్య. నీళ్ళు తాగుతారా?
తాగాను తాగాను తాగాను.
ఇగోండి తాగేసారా? ఇగోండి ఇలా తాగుతున్నారు. ఇగో మా అన్నయ్య హాయ్ చెప్పు అన్నయ్య, గట్టి చెప్పు.
హాయ్.
ఇగో నీళ్ళు తాగుతావు కదా. ఇగోండి చూడండి ఎలా చచ్చిపోయి కంప అయిపోయిందో. గతంలో మనం కాకరపాదులు గట్రా ఎక్కించామండి వీటికి. మరి ఏం చేస్తాం మరి, అంతర పంటగా ఏదో ఒకటి వేసుకోవాలి కదా, పోయిన దానికి ఏదో ఒక రిఫీల్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే అలాగే కాకర గట్రా వేసానండి. ఇగోండి చూడండి ఇవన్నీ చచ్చిపోయి చాలా ఇబ్బంది అండి అసలు ఇలాంటివి చచ్చిపోవడం అంటే. ఇక నాన్న నీళ్ళు కావాలా? ఇగోండి మా శివగాడు హాయ్ చెప్పురా.
హాయ్.
చాలా మంచి వర్కరు, చాలా బాగా పనిచేస్తాడు. మరం కరం ఉండదు నా కొడుక్కి, కొడుకు అవుతాడండి నాకు. అంటే వాళ్ళు వాళ్ళ ఇల్లు పేరు మా ఇంటి పేరు ఒకటే, అందుకని కొడుకు అవుతాడు. ఇవ్వండి మొత్తానికి అసలు నిజంగా నువ్వు ఎలాగంటే దీంట్లో ఇంచుమించుగా లెక్క పెడితే రెండు వందల మొక్కలు అయితే చనిపోవడం అయితే జరిగిందండి. చూడండి ఈ గ్యాప్లో లేదు, అక్కడ ఒక మొక్క ఉన్నది, ఇక్కడ ఒక మొక్క ఉన్నది, ఇక్కడ ఒక మొక్క ఉన్నది. ఐదు ఇంటూ ఐదు అనుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇది ఇక్కడ మొక్క లేదు, ఇక ఇలాగే నా వెనక కూడా లేదండి, ఇక్కడ మొక్క లేదు. ఇగోండి ఇటు బట్టి ఉంది, ఇగోండి ఇక్కడ మొక్క ఉంది, ఇక సెంటర్ లేదు. అలాగే చెప్పుకుంటా పోతే చాలా చాలా మొక్కలు లేవు.
ఇంకోండి ఇవన్నీ చూడండి, కంపలు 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 అయిపోయి ఉన్నాయి. మరి ఇదంతా లాసే కదా మనకి. ఆ భగవంతుడు కృప, మనం వేసేసి మనం అయితే మొక్క అయితే వేయడం అయితే మన ధర్మం. అటు పైన అది అవుతుందా అవ్వదా అన్నది ఆ పరమేశ్వరుడి దయ. బావా గతంలో మనము ఎర్రమట్టి వేసాం అప్పుడు ఫస్ట్లో, అవి వచ్చిందా?
అదిగో ఎర్రమట్టిది, ఇంకా ఎర్రమట్టి,
అదే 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 ఎర్రమట్టి చాలా జిగురు మట్టి, ఇది చాలా బాగుంటుంది.
ఇది ఎర్రమట్టి.
ఇది ఇక్కడ మనం సీడి వలసలా సీడి వలసలోన తెప్పించాం బావా వీటికి. సరిపోద్దిలే, ఉలకన సరిపోద్ది, ఆ ఉలకన సరిపోద్ది. తీసిస్తే ఈ పూట తీసలేమా?
చూద్దాం.
ఏరా మరి అటు వద్దు అటు వద్దు, నీడ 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 సైడ్ వద్దు మరి. ఇలా నీడ పదే. ఇక్కడ ఏమొచ్చేసి అంటి చెట్టు నీడే, అక్కడైతే ఫుల్ నీడ. అక్కడ పని చేస్తున్నారు పద. మీ చిన్నాన్న ఎప్పటికి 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 టీ అనుకుని గొల్లి పెట్టేస్తాను నాకు. అవునరా మా ఎమ్మి ఎప్పుడు తెస్తాడు ఎప్పుడు తెస్తాడు? ఈ టీ కట్ట ఇంటికాడ తాగడేటే మీ చిన్నన్న? మా అక్క కట్ట చేయదేటే ఇప్పుడు గొల్లెట్టేస్తాను, టీ కావాలా టీ కావాలని చెప్పేసి. ఏటి పోయి అది జామొజ్జా
తెలిసిపోయిందా తెలిసిందా దాని కర్ర మొదలు
మొదలు ఒక దగ్గర కొట్టిన దగ్గర ఒక దగ్గర. చూడు ఎలాగుంది అసలు. రాయ్యా టీ తాగురా, కూర్చో. చదువుతున్నాను.
కొంచెం
ఏమరు కొంచెం కొంచెం
కొంచెం పోయా, కొంచెం అటు నిండా గలాస్ నిండా పంచమయ్య, గలాస్ పంచమయ్య.
తాగవయ్యా, మంచి స్మెల్ వస్తుంది. హైదరాబాద్ టీ ఇది, మా అక్క పంపించింది చాపత్తి. కుమారి తాగవే, కొంచెం కొంచెం తాగు, తోటలో బాగుంటుంది.
తాగాను. అలాగే.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇవన్నీ ఇప్పుడు నూట డెబ్బై ఐదు అయ్యా తీసేలేమేంటి ఇప్పటికే? అయిపోద్ది, నిజంగా అయిపోద్ది. అయిపోద్దా?
అంటే ఎక్కువ దీంట్లో
పెద్ద తీయట్లేదు కదా బావా.
అంటే ఎక్కువ దీంట్లో ఎక్కువ దాంట్లో ఎక్కువ.
అది డెబ్బై ఐదు, ఇది వంద అయిపోద్ది. నేను ఇప్పుడు ఎంటర్ అయిపోయాను మా ఇద్దరు. సర్ది.
ఏట మొక్కలోడు ఫోన్ చేసినాను, మొక్కలోడు ఫోన్ చేసినాను, ఆడు అంటాడు అన్న టైర్డ్ అయిపోయాను అంటాడు. మరి ఈరోజు వెళ్తాను అంటాడు, వెళ్ళను అంటాడు, ఏట అర్థం అవట్లేదు.
అర్ధగంట చేస్తున్నాను కదా.
చేస్తాను అన్నాడు కానీ అసలు మనకు పంపించిన వ్యక్తితో అసలు అయినోడు చెప్పాడు అట, అన్న టైట్ అయిపోయాను ఈరోజు మరి రాలేను అది ఇది అని చెప్పి. ఈరోజు అయితే అవ్వదు, రేపే. ఏడుకుందా? ఏడుగు లేదా? సరే సరే.
ఏడుకు లేదు, ఆరుకే ఉంది.
హలో మరి వచ్చినప్పుడు నాన్న అనుకుని కేకయ్యి బా, దెయ్యంలా మెల్లిగా వచ్చేస్తా. తీయ నాన్న అక్కడ తవ్వుతున్నాడులే, తీసి నాన్న అక్కడ ఉంచుకో.
నాన్న సాయంత్రం అవుతుంది.
బట్టలు ఇప్పి అమ్మా, అవి ఎంత మొత్తం మాసిపోతాయి నాన్న. వెళ్ళు అమ్మతో ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళు. తీయ గ్లాసులు అని చెప్తే ఎందుకేతమ్మా, తీయమ్మా అవి తీ పట్టుకేది.
ఇదేనా కట్టి అంటే ఈ కట్టినే.
ఆకతి కాదు, పట్టుకోమ్మా పట్టుకో. అది తీ, ప్లాస్క్ తీ, ఆ క్యాప్ తీ. వెళ్ళు అమ్మా, అది అమ్మతో వెళ్ళిపో. ఏడు తీస్తున్నావే జాంకాయ? ఏది ఏది? ఓహో పెద్ద జాంకాయ. ఆ వీటికి ఎలా కనిపిస్తాయి, మనకు కనిపించవు కానీ ఆ వీటికి కనిపిస్తాయి అబ్బా. బాగా ఉలకనుగా తీస్తే మరి. ఫస్ట్ది ఎర్రది మనం అప్పుడు వేసాం కదా చూడు, పులివలసలో నా సీడు వలసలో తెప్పించాము ఈ ఎర్రమట్టి.
ఎర్రమట్టి. చిన్న పాత ఎత్తు బాగుంది, పెద్ద పాత.
పెద్దవే మన దగ్గర ఉన్నాయి, చిన్న లేవు. ఎక్కడ ఉన్నాయి చూడు కొబ్బరిలు, కొబ్బరి చెట్లువి చూసావా? ఇగో దగ్గర చూపి, ఇంకో కొబ్బరిలు. ఈ వీటితోనే చెయ్యిలు కట్ అయిపోతాయి ఒకవేళ చెయ్యిలతో తీస్తే. ఇది
గీతమ్మ నువ్వు తీస్తావు గొయ్యా ఏమి?
అనయ్య వెళ్ళిపోదాం పదండి. ఆ గొయ్యి కంప్లీట్ చేసి. అయినా శివా గొయ్యి కంప్లీట్ చేసిరా. తడి వేయడం బట్టి మెత్తగా వస్తుందిరా, లేకపోతే రాపోనయ్యా.
కానీ ఆ పక్కన ఉంది ఇది.
ఏది
ఆ పక్కన
కరెక్టే, ఉలకన ఉండదు కానీ మళ్ళీ చూడు ఇంక ఇటు సైడే మొక్కలు మంచిగా ఉంటాయి, కాపు కూడా ఎక్కువే, మొక్కలు సావులు కూడా తక్కువే.
ఏటి కారణం?
అర్థమైందా బావా? ఏ తక్కువంటుంది. ఏ లంకిల బింది ఇక్కడ దొరికిపోయింది మీకు.
వెళ్ళిపోచ్చా? నాకు నాకు దొరికిపోనా?
చూడు అది ఏరా చింత రేడు కొట్టే.
అంతే
అది కాదు, దాని పక్కది పైది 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 ఇటు పైన పైన కంతకం పైన పైన అది
ఇంకా ఇంకెక్కడ ఉందా? ఇంకెక్కడ ఉందా?
కాదా? అగో ఏరులాగా ఉందండి తెల్లగా.
ఇదే
ఇంకా ముందు కొట్టు, ఇంకా ముందు. అది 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 కాదా?
ఇంకెక్కడ ఉందా?
పదా కాకులు గట్ట కావు కావు అంటానే, రావా రావా అని అంటానే ఇంటికి. అవి గూట్లో చేరిపోతాయి, మనం గూట్లో చేరమా? గుణపాము కరెక్ట్ అండి. ఇటు గుణపం బాగుంది. గుణపం అయితే కసక్కన దిగిపోతుంది అసలు.
తూకోండి తూకోండి లగాల
చీకటి అయిపోతుంది, గొయ్యేటి కనిపించుకుంటుంది.
మరి.
లైట్ లైట్ లేట్ నైనా
ఇంకెందుకు
పద. ఇంకో బావది కూడా అయిపోయిందిలే. లైట్ లైట్ బాయ్ బావా అయిపోయిందా?
ఎందుకు అయిపోయిందిలే.
చాలులే.
అదే
రెండు పోట్లు కిందకి పొడిసిమి ఉలకనికి ఏరు దిగుతుంది. పొడిసి బా చూడు మొక్కలు బెల్లం మొక్కలాగా వస్తున్నాయి.
లైట్ లైటే కనబడుతుంది.
లైట్ వేసాను, లైట్ వేసాను ఇప్పుడు. రేట్ లేదు. ఏరు కుంకటేలు ఎత్తింది అనుకో చెట్టు కాస్తుంది.
అవును
ఇప్పుడు సైడేలు ఎట్టింది అనుకో కుంకటేలు ఎట్టుకున్నా ఏటవుతుందంటే మరి చెట్టు తిరగబడిపోద్ది.
అవును అవును అవును.
కాయలతో ఉండేటప్పుడు చెట్టు తిరగబడిపోద్ది, అది మెయిన్ ఇబ్బంది. గత సంవత్సరం అలాగే కట్టాం. సరిపోదులే బావ, సరిపోద్ది పద.
అయితే
పార పట్టుకో.
పద పద పద.
వెయ్యాలి అవన్నీ వేయాలి. ఇంక చెట్లు కూడా ఇంకా చచ్చిపోతున్నాయి చూసినావా ఎలా వాడిపోయినాయో ఎక్కిరించినట్టు. మనం ఒక వారం తవ్వుతుంటే ఇంకొక వారం నుంచి ఇది అవుతుంది అనమాట.
అంటే ఒకటి ఒక బోధ రెండు బోధకి ఒకసారి వదిలేదా?
రెండు రోజులకు ఒకసారి, లేకపోతే ఫ్లోటింగ్ ఎక్కువ కదా, బాగుండదు. ఇది అది కలుస్తుంది అనమాట. ఒకవేళ అటు ఎక్కువ అయిపోయింది అనుకో, అక్కడ పారొడ్డెడతాం, ఇటు ఎక్కువ వెళ్తుంది. అలాగా పంపకమే నీళ్ళు కట్టేటప్పుడు ఇగో ఇటు ఇటు వెళ్తుంది అనమాట.
నేను అనుకుంటున్నాను ఈ గుంటు ఒకటి
లేదు లేదు అలా ఇక్కడ కాదు. మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు చూడు మళ్ళీ ఇలాగే కలుస్తుంది. అది కలిసిపోద్దా, దాన్ని వదిలితే మళ్ళీ ఇలాగా.
ఏదో బయలేసి
గొయ్యలు ఎక్కడ పెట్టలే.
బయలేసిరా
రేపు రెస్ట్ తీసుకోండి నాయనా. రేపు మనము వెళ్ళామనుకో ఎల్లుండి పని ఉంటుంది. ఒకవేళ వచ్చేస్తే ఎల్లుండి కానీ అవతల నాడు కానీ. అంటే మొక్కలు తీసుకొచ్చినాకట, ఆహా మొక్కలు తెచ్చుకున్నా మొక్కలు తెచ్చుకున్న తర్వాత ఒక రోజు వెదర్కి తట్టుకోలేట అవి.
మొక్కలు తెచ్చి చూసి తీసుకున్నా.
అంటే మనం ఇంకొక ప్రదేశంకి వెళ్తే అక్కడ కొత్తలాగా ఉంటుంది కదా, అక్కడ వెదర్ వేరు ఇక్కడ వెదర్ వేరు. నాకైతే తెలిసిన వాళ్ళు అన్నారనమాట, మొక్క ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వస్తే ఆ వెదర్ తట్టుకోవడానికి ఒక్క రోజు రెండు రోజులు పడుతుందంట.
సరేలే, అయితే రేపు వెళ్తాను.
రేపు వెళ్తే ఎల్లుండి తెస్తానా, ఎల్లుండికి వస్తాయి. అవతల నాడు గట్ట ఒక మొక్క పాత్ర ఉంటుంది.
పని
అది మగోళ్ళే ఆడోళ్ళతో ఏటి కాదు.
ఎల్లుండికి వచ్చి ఎల్లుండికి దిగుతారు, దిగి ఆ రోజు ఉంటారు. ఆ మారునాడు
అవును అలాగవుతుంది అనమాట.
అంటే ఎల్లుండి అంటే
నేను చెప్తానులే శేఖర్ గడికి, నేను ఒకవేళ వచ్చేటప్పుడు నీకు ఫోన్ చేస్తాను, లేకపోతే సాయంత్రం రే ఎల్లు రేపు ఎల్లుండి సాయంత్రం నీకు చెప్తాను ఏదన్నది.
రేపు లక్షవారం.
సరే బావా, కొంచెం ఆస్పాది ఎట్టండి దగ్గర మీ పదండి అయినా పదండి పదండి, మరి టైం అయిపోయింది పదండి.
సరే.
కత్త వాసి అట్లా నుంచి పద, ఇక్కడ ఏటు ఉంచొద్దు అని బాటిల్ ఏవి పార చిన్న పార పదాలు అక్కడ పెడదాం పద, అక్కడ మా కొబ్బరి చెట్టు దగ్గర పెడదాం పద.
ఇదో పార పార ఇంకేట ఉన్నాను.